ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయాంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. యెహోషువ పుస్తకం మొదటి అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. దేవుని బిడలారా, ఈనాటికి లోకంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఉండేటువంటి యొక్క ఆశ ఏమంటే, నా జీవితము వర్ధిల్లాలి, నా జీవిత మార్గము వర్ధిల్లాలి. ఇదే ప్రతి ఒక్క మనిషికి ఉండేటువంటి యొక్క ఆశ. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది చూడండి, ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించాలంట. ఎన్నో పుస్తకాలు మనం చదవచ్చు, కానీ దేవుని వేద గ్రంథమైన బైబిల్ను చదవకుండా మనం ఉండిపోకూడదు. దేవుని యొక్క వేద గ్రంథాన్ని మనం చదవాలి, దానిని ధ్యానించాలి. ఈనాటికి లోకంలోనే అధికంగా ప్రింట్ చేయబడేటువంటి యొక్క పుస్తకం ఏది అని చూస్తే అది బైబిల్ గ్రంథము. ఎంతో మంది మనకు మాట ఇవ్వచ్చు, నీతో కూడా నేను ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను చేయి విడువను అని ఎంతో మంది మనకు మాట ఇవ్వచ్చు. కానీ ఆ మాటలు వాళ్ళు నిలుస్తారా లేదా అనేది సందేహమే. కానీ వేద గ్రంథములో దేవుడు మనకు మాట ఇచ్చి ఉన్నాడు చూడండి. ఈ మాట ఆకాశము భూమి గతించిపోయినా ఈ మాటలు మాత్రం గతించిపోదు. దేవుని బిడ్డలారా, వేద గ్రంథాన్ని ధ్యానించండి, వేద గ్రంథాన్ని చదవండి. మీ జీవితాన్ని వర్ధిల్ల చేసే పుస్తకం ఒకటి ఉందంటే అది బైబిల్ పుస్తకము మాత్రమే. ఈరోజు బైబిల్ చదివారా? దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క రోజు అలవాటు చేసుకోండి. దేవుని వాక్యాన్ని చదివి ఉద్యోగానికి వెళ్ళండి, దేవుని వాక్యాన్ని చదివి బయటికి వెళ్ళండి. ఈ దేవుని వాక్యం మిమ్మల్ని నడుపును, ఈ దేవుని వాక్యం మిమ్మల్ని ఆశీర్వదించును. ఈ దేవుని వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా దేవుడు నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, రక్తపు కోటలో దాచుకోండి. వీళ్ళని నాయనా, వీళ్ళ జీవితాన్ని వర్ధిల్ల చేయండి. ప్రతి ఒక్క రోజు మీ బిడ్డల వేద పుస్తకాన్ని చదవడానికి, ధ్యానించడానికి సహాయం చేయండి. మీ బిడ్డల యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదించండి. మీ కృపా కనికరంతో కూడా నింపండి, ముట్టండి, సాయం చేయండి, దీవించండి, అగ్నిజ్వాలగా మార్చండి. నా దేవా, వీళ్ళ జీవితం ఆశీర్వాదంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, శాంతి సమాధానంతో ఉండాలి. వీళ్ళ జీవితం వర్ధిల్లాలి నాయన. మీ కృపా ప్రసన్నతతో మీ బిడ్డల్ని కూడా నింపి నడపండి, ఆశీర్వదించండి, దీవించండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.